ఐపీఎల్ కొత్త సీజన్ మార్చి ఇరవై రెండున కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మధ్య మ్యాచ్తో ప్రారంభం కాబోతోంది. గతంలో దేశీయ క్రికెట్లో సంచలనం సృష్టించిన ఒక ఆటగాడు ఇప్పుడు అతి భయంకరం భయంకరమైన ఫామ్లో ఉన్నాడు. అయితే ఐపీఎల్ అనగానే ఇంకా ఆటగాళ్ళందరూ కూడా సూపర్ డూపర్ ప్రాక్టీస్తో అదరగొట్టేస్తున్నారు. ఈ క్రమంలో కరుణ్ నాయర్ ఐపీఎల్ ఐపీఎల్లో ఆడే అవకాశం లభిస్తుందని, తన ఫామ్ను కొనసాగిస్తున్నారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు తర్వాత అతను ఒక లీగ్ మ్యాచ్ ఒక్క మ్యాచ్ కూడా ఆడలేకపోయాడు. అయితే కరుణ్ నాయర్ను యాభై లక్షలకు తీసుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. రెండు వేల పద్దెనిమిది నుంచి అతనికి ఐపీఎల్లో నిలకడగా ఆడే అవకాశం లభించలేదు. అయితే ఇక ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే దేశవాళీ క్రికెట్లో తను మొత్తం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అయితే చివరి సీజన్లోనే పద్దెనిమిది వందల పరుగులకు పైగా చేయటం, ఇందులో యాభై ఓవర్ల టోర్నమెంట్ విజయ్ హజారే ట్రోఫీలో తొమ్మిది మ్యాచ్ల్లో ఏడు వందల డెబ్బై తొమ్మిది పరుగులు, రంజీ ట్రోఫీలో ఎనిమిది వందల అరవై పరుగులు ఉన్నాయి. ఈ రెండు టోర్నమెంట్లో అతను మొత్తం తొమ్మిది సెంచరీలు చేశాడు. ఈసారి విదర్భ రంజీ ట్రోఫీ టైటిల్ను గెలుచుకుంది. రాబోయే ఐపీఎల్ గురించి కరుణ్ మాట్లాడుతూ, ఢిల్లీ క్యాపిటల్స్కు తిరిగి రావడం నాకు సంతోషంగా ఉంది. నేను జట్టులో భాగం కావడానికి ఉత్సాహంగా ఉన్నాను. నేను ప్రతి మ్యాచ్ని చివరి మ్యాచ్ లాగానే ముఖ్యమైనదని భావిస్తాను. నేను ఏమాత్రం మారలేదు. ఈ ప్రక్రియనే నేను విశ్వసిస్తాను, విశ్వసించాను కూడా. టోర్నమెంట్ అంతటా దాన్ని కొనసాగిస్తాను. ఈ సీజన్ ప్రణాళిక కూడా మ్యాక్సిమం పరుగులు సాధించడమే. అప్పుడే నాకు మరొక అవకాశం వస్తుంది అంటూ తన ఒక ఆత్మవిశ్వాసాన్ని చెప్పాడు. అంతేకాకుండా పరిస్థితికి అనుగుణమైన కొత్త కొత్త షాట్స్ నేర్చుకుని అవసరమైనప్పుడల్లా దాన్ని ఉపయోగిస్తూ ఉంటానని, ఢిల్లీ జట్టు ఇంకా ఐపీఎల్ టైటిల్ గెలవలేదని, రెండు వేల ఇరవైలో ఆ జట్టు ఒక్కసారి మాత్రమే ఫైనల్ ఆడిందని, ఈసారి ఖచ్చితంగా ఢిల్లీ జట్టు ఫైనల్లోకి అడుగు పెట్టడానికి నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను అంటూ పేర్కొన్నాడు.